నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సాయన్న కంటోన్మెంట్ నుండి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ సొంతింటిని కూడా సంపాదించుకోలేదని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. సోమవారం బోయిన్పల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదితతో కలిసి విలేకరులతో మాట్లాడారు. కంటోన్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం సాయన్న కుటుంబీకులు డబ్బులు వసూలు చేశారనడం అవాస్తవం అన్నారు. సాయన్న కార్యకర్తలకు ఇండ్లు కేటాయిస్తే కొందరు దళారులు వాటిని అమ్ముకున్నారని తెలిపారు. అవినీతి మరకలేని సాయన్న కుటుంబం నుంచి పోటీ చేస్తున్న నివేదితను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఏకగ్రీవానికి సహకరించాలని కాంగ్రెస్, బీజేపీలకు రాజశేఖర రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఏడాది వ్యవధిలోనే సాయన్న, ఆయన కుమార్తె లాస్య నందితలు ఎమ్మెల్యే హోదాలోనే మరణించడం బాధాకరమని తెలిపారు. ఈ నేపథ్యంలో సాయన్న రెండో కుమార్తె నివేదితను ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు ప్రధాన ప్రత్యర్థి పార్టీలు సహకరించాలన్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలతో పాటు స్థానిక బీజేపీ, కాంగ్రెస్ నేతలైన రామకృష్ణ, మల్లికార్జున్, జంపన్న ప్రతాప్, మర్రి అమరేందర్ రెడ్డి, గొల్లకిట్టు వంటి ప్రముఖులను కోరుతున్నామని అన్నారు. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ ముందంజలో ఉందని రావుల శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని ఏమాత్రం పట్టించుకొని కాంగ్రెస్, బీజేపీలకు ఓట్లడిగే హక్కు లేదని తేల్చి చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కేసీఆర్ అభివృద్ధి చేపట్టారని వెల్లడించారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నకు ప్రజలతో మంచి అనుబంధం ఉందని గుర్తు చేశారు. ప్రజలందరి ఆశీర్వాదంతో కంటోన్మెంట్లో మరోసారి గులాబీజెండా రెపరెపలాడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
సాయన్న గారి లక్ష్యానికి, ఆశయానికి అనుగుణంగా పనిచేయబోయేటువంటి యొక్క వారి కూతురు నివేదిత గారిని ఎన్నుకోవాలనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. అది అనేక సంభాషణల్లో స్పష్టమైంది. ఇవాళ మిగతా పార్టీల పరిస్థితి మీరు చూస్తున్నారు. మేము ప్రచారంలో ముందున్నాం ఆల్రెడీ. మా వైపు కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి లేక బీజేపీ నుంచి అభ్యర్థిని తీసుకొని పోయినారు. ఇలా బీజేపీకి అయితే అభ్యర్థి లేడు. ఇంకా ఎక్కడి నుంచి వస్తారా, ఏ పార్టీ నుంచి వస్తారా, ఎవరిని అడుక్కుందామని చెప్పి బీజేపీ చూస్తా ఉంది. కాబట్టి కంటోన్మెంట్లో ఇవాళ కాంగ్రెస్, బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి పోటీ కానే కాదు. ఈ విషయాన్ని అందరూ గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కార్యకర్తలు నేను మాట్లాడినప్పుడు అద్భుతమైన పట్టుదలతో ఉన్నారు.
మేము ఇష్టపడి సాయన్న ఆశయాలకు అనుగుణంగా నందిత గారిని గెలిపించుకుంటే అన్ఫార్చునేట్లీ వారు చనిపోయారు. ఇవాళ నివేదిత మా కుటుంబ సభ్యురాలు మళ్ళీ ముందుకు వచ్చింది. వారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామనేటువంటి ఒక పట్టుదలతోటి, ఒక కార్యదీక్షతోటి వాళ్ళ కార్యకర్తలు అన్ని సమావేశాల్లో నాకు కనపడ్డారు. మాకు పైల్వాన్గిరి రాదు కానీ మాకు పని వస్తుంది, పైల్వాన్లు కావాలన్నా పనిమంతులు కావాలన్నా అనే విషయాన్ని కంటోన్మెంట్ ప్రజలు తెలుసుకుంటారు, తెలివి కల్లోని చెప్పిన. రాజకీయాల్లో పైల్వాన్గిరి నడవది, ప్రజల కోసం ప్రజల క్షేమం కోసం పనిచేసే తత్వం నడుస్తుంది. సాయన్న గారు పైల్వాన్గిరి చేసి ముప్పై ఏళ్ళు గెలిచిండా? సాయన్న గారు ప్రజల గుండెల్లో గూడు కట్టుకుంటే, నేను నిన్న లాల్ బజార్ పోయినాను, ఒక మహిళ చెప్తా ఉంది, అన్నా నేను ఇక్కడికి వేరే ప్రాంతం నుంచి వచ్చినప్పుడు ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా కుటుంబానికి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అపరాత్రి మమ్మల్ని ఆదుకునేవాడు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఆయన బిడ్డనే గెలిపిస్తాం తప్పితే ఇంకెవరిని గెలిపియం, వీళ్ళు మస్తు మాట్లాడతారు, నువ్వేం ఫికర్ కాక నువ్వు పోయిరా అని చెప్తా ఉంది. ఇది కింద పరిస్థితి కాబట్టే ఇవాళ భయపడి ఆడిన తిరుగుతున్నారు, బేరసారాలు ఆడుతున్నారు. బేరసారాలకు, పైల్వాన్ మాటలకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వినరు, పడరు. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మా ప్రయత్నం మేము చేస్తాము. ఎట్లాగూ మే పదమూడు ఓట్లు పడేది మాకే, జూన్ నాలుగులో డబ్బులు తెచ్చినప్పుడు గెలిచేది మేమే, అనవసరంగా ప్రయాస పడకండి అని చెప్పి ఆ నాయకులకు నేను ఒక సూచన చేస్తా ఉన్నాను.
ఈ కష్టకాలంలో మాతో ఉంటూ మా మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. థర్టీ ఇయర్స్ నుండి డాడీ మీ సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయన ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను.
ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల నుంచి సాయన్న కంటోన్మెంట్ ప్రజలకు ఏ విధంగా సేవ చేసుకున్నాడో మీ అందరికీ తెలిసిందే. కనీసం ఒక ఇల్లు కూడా నిర్మించుకోకుండా సొంత ప్రయోజనాలని పక్కన పెట్టి అనునిత్యం ప్రజల పక్షాన పోరాడుతూ వాళ్లకు అనేక సదుపాయాలు కల్పిస్తూ కంటోన్మెంట్లో ఇవాళ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, నీళ్లు అంటే నీటి వసతి లేనప్పుడు వాళ్లకు అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం పైన ఆయన ముద్ర, తనదైన ముద్ర వేసుకొని ఇలా ఏ మూలకి వెళ్ళినా కానీ ఒకటి కంటోన్మెంట్లో సాయన్న బోర్డు కనిపిస్తుంది. ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి అన్న చెప్పినట్టు ఇవాళ మన ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్లో అయితే ప్రజలలో సాయన్న గారి పేరు మారుమోగుతుంది. ఆయన ఒక ఎనిమిది నెలల టైం ఉండగానే ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ కూతురికి లాస్య గారికి టికెట్ ఇచ్చిన సందర్భంలో ఆమె కేవలం మూడు నెలల తర్వాత దుర్మరణం పాలైన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ ద్వారా ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇలా తండ్రి లేని కుటుంబం ఒక ఎంతో ముప్పై ఏండ్ల పైచిలుకుగా ఆయన సేవ చేసి ఇలా ఒక తండ్రి లేకుండా ఒక ఆడకూతురు, ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలకి ఏ రకమైన సదుపాయాలు లేకుండా అంటే ఒక ఇల్లు కూడా సమకూర్చుకోలేని పరిస్థితుల్లో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి మీకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకు పూర్తి సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే సందర్భం నుంచి మా కంటోన్మెంట్ లీడర్లకు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయ అనుభవం కలిగి ఎంతో రాజకీయ అనుభవం ఉండి ఎన్నో ఏళ్ళుగా బోర్డు మెంబర్గా ఉన్న మా ప్రతాప్ అన్నకి, అదేవిధంగా ఎన్నో సార్లు బోర్డు మెంబర్గా పోటీ చేసిన మా అమరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా బిఎన్ శ్రీనివాస్ గారికి, మరియు కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడైనటువంటి రామకృష్ణ గారికి, మరియు ఇక్కడ ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులకు మా గొల్ల కిట్టన్నకి, మళ్ళా ఇంకా అనేక మంది నాయకులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ మంత్రి మన కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక తండ్రిని పొడగొట్టుకున్న కుటుంబం, కనీసం ఒక రూపాయి కరప్షన్ చేయని కుటుంబానికి మీ అందరూ కూడా సహకారం అందించాలని ఆ నాయకులను కూడా కోరుతున్నా. ఏదో ఒక సందర్భంలో సాయన్న వాళ్ళకు కూడా సహకారం అందించిన సందర్భాలు అనేకంగా ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా గుర్తు చేసుకొని ఈ నాయకులు ప్రత్యేకించి ఎవరైతే మా నాకు తెలిసి సాయన్నకైతే ఏ అపోజిషన్ నాయకులు లేరు. బట్ ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక్కొక్క పక్షాన చేరి ఉండొచ్చు. బట్ మీకు ఒకటే విజ్ఞప్తి, సాయన్న తరఫున మీరు ఏదో రకంగా మీకు ఆయన ఏదో రకంగా ఉపయోగపడి ఉంటాడు అనే సందర్భంని ముందు పెట్టుకొని మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఒక తండ్రిని కోల్పోయిన బిడ్డ చెల్లిని కూడా మొన్ననే కోల్పోయింది, ఉండడానికి ఒక ఇల్లు కూడా లేని స్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి దయచేసి వారందరికీ కూడా నా విజ్ఞప్తి, అవుట్ రైట్ గా మీరు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలని వాళ్ళని కూడా మీ ద్వారా కోరుతున్నాను. అవసరమైతే మేమందరం కలిసి నివేదిత గారిని కూడా తీసుకెళ్లి ఈ నాయకులందరినీ కూడా కలిసి వాళ్ళని కూడా విజ్ఞప్తి చేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు సాయన్న ఎటువంటి వ్యక్తి, సాయన్న చేసిన సేవలు ఏ విధంగా ఉండేటి అనేటి. కాబట్టి తప్పకుండా వాళ్ళు కూడా ఆదరిస్తారు అనేసి నేను పూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి మీ ద్వారా కూడా ఈ విజ్ఞప్తిని మీడియా మిత్రులు, మీరు కూడా సాయన్నని దగ్గర నుంచి చూసిన వ్యక్తులు, ఇక్కడ సాయన్నతోటి చాలా మందికి ఒక ప్రత్యేక అనుబంధం కూడా ఉంది కాబట్టి మీరు కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.